Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే అపర్ణకి నచ్చ చెప్పి అపర్ణని అక్కడి నుంచి బయట గార్డెన్లోకి తీసుకొస్తుంది. అలా గార్డెన్లో కొద్దిసేపు అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇక కావ్య రాజులిద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా కావ్యతో రాజ్ మాట్లాడుతూ, మమ్మీకి ఏం చెప్పి తీసుకొచ్చావు? మమ్మీ అసలు డాడీని క్షమిస్తుందా? మళ్ళీ ఎప్పట్లాగే మమ్మీ డాడీ ఇద్దరు సంతోషంగా ఉండగలుగుతారా అని చెప్పి రాజిక కావ్యని అడుగుతూ ఉంటే కావ్య ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అత్తయ్య గారు ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇది కూడా అట్లాగే తీసుకున్నారు. మావయ్య గారిని అత్తయ్య గారు అన్ని విధాలుగా చాలా అంటే చాలా నమ్మారు. ఒక్కసారిగా మావయ్య గారు చేసిన తప్పుని అత్తయ్య గారు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే అత్తయ్య అంత పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నారు. కానీ నిదానంగా అత్తయ్య గారు మామయ్య గారిని అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకుంది అని చెప్పి కావ్య ఇక రాజ్కి గుడ్ నైట్ చెప్పి నిద్రపోతూ ఉంటుంది. కావ్య అలా నిద్రపోతూ ఉంటే రాజ్, ఏయ్ ఏయ్ కళావతి, ఏంటి అప్పుడే నిద్రపోతున్నావు అని అంటూ ఉంటే, ఏంటి నిద్రపోకపోతే రాత్రంతా జాగారం చేయమంటారా ఏంటి? భలే వాళ్ళే, ఉదయం నుంచి అన్ని పనులు చేసి చేసి అలసిపోయాను, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి కావ్య ఇక ఉలుకు పలుకు లేకుండా రాజ్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిద్రపోతుంది. రాజ్ కూడా కావ్యని అలానే చూస్తూ ఇక తను కూడా నిద్రపోతాడు. ఉదయాన్నే కావ్య ఇక ఇంట్లో అందరికీ కూడా కాఫీలు ఇస్తూ కళ్యాణ్కి కూడా కాఫీ ఇస్తుంది. కానీ కళ్యాణ్, వద్దుదినా, ఈరోజు ఎందుకో నాకు అసలు కాఫీ తాగాలనిపించట్లేదు అని అంటూ ఉంటే, ఏంటండి కవిగారు ఈరోజు ఉదయాన్నే ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అని అంటూ ఉంటే, అవును అవునుదినా, ఈ కవితలన్నింటినీ ఒక పత్రిక వాళ్ళు ప్రచురిస్తానని అడిగారు, అందుకే వీటిని తీసుకుని అక్కడికే బయలుదేరుతున్నాను అని అంటుంటే, అయితే కాఫీ కూడా తాగకూడదా, ముందు కాఫీ తాగండి అని చెప్పి కళ్యాణ్కి కాఫీ ఇచ్చి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్తుంది. ఇక్కడ చూస్తే కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఇంట్లో ఉంటుంటే ఇంతలో అప్పు, అమ్మా నాకు క్లాస్కి టైం అయింది, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక అప్పు అంటూ ఉంటే అప్పు మాటలకి కనకం, అప్పు ఈరోజు నిన్ను చూడటానికి పెళ్లి చూపుల వాళ్ళు వస్తున్నారే, ఈ టైంలో నువ్వు క్లాసు గీసని వద్దు, ఈ రోజుకి ఉండిపో అని అంటూ ఉంటే, అమ్మా ఇంకొక నెల రోజుల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అది నీకు కూడా తెలుసు, అయినా పెళ్లి చూపులు ఎప్పుడో సాయంత్రం అని చెప్పావు కదా, ఇప్పటి నుంచి ఇంట్లో ఉండి నన్నేం చేయమంటావు, ఈలోపు నాకు క్లాస్ కూడా కంప్లీట్ అవుతుంది, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటే ఇంతలో కృష్ణమూర్తి, అమ్మా అప్పు ఈ ఒక్క రోజుకి ఉండిపోవచ్చు కదమ్మా అని అంటూ ఉంటే, నాన్న మీ భయం నాకు అర్థమైంది, కానీ ఈరోజు చాలా రోజుల తర్వాత మా గురువుగారు వస్తున్నారు. మా గురువుగారు స్పెషల్ ట్రైనింగ్ క్లాసెస్ ఈ రోజు నుంచి మొదలు పెడతా అన్నారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే తర్వాత ఎగ్జామ్స్కి పాస్ అవుతానా చెప్పండి నాన్న. నేను ఖచ్చితంగా సాయంత్రం 4 గంటలలోపు వచ్చేస్తాను అని చెప్పి ఇక అప్పు కృష్ణమూర్తికి చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంటే, ఆగవే ఆగు, మొదటి నుంచి కూడా నువ్వు చెప్పిందే చేస్తావు, మేం చెప్పిందేమన్నా వింటావా ఏంటి? రే బంటి, నువ్వు కూడా దాంతోపాటు వెళ్ళరా అని చెప్పడంతో దానికి అప్పు, అమ్మా బంటి ఎందుకమ్మా అని అంటూ ఉంటే, లేదు బంటి కూడా నీతోనే వస్తాడు అని చెప్పి ఇక బంటిని అప్పుతో పంపిస్తుంది. కళ్యాణ్ కూడా తన కవితలు తీసుకెళ్ళి ఇక ఆ కొత్త పత్రికల వాళ్ళతో మాట్లాడుతూ ఆ కవితల్ని ఇస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ కవితల్ని చూసి ఆయన చాలా మెచ్చుకుంటాడు. సార్, ఇన్ని రోజుల నుంచి మేము రకరకాల కవితల్ని పత్రికలో వేస్తున్నాం, కానీ ఇంత ఇంట్రెస్టింగ్ కవితలు ఎప్పుడూ కూడా చూడలేదు. వీటిలో చాలా అర్థం ఉంది. వీటికి నేను కూడా ఒక విధంగా పెద్ద ఫ్యాన్నే అని చెప్పి ఇక ఆ పత్రికల అతను ఆ కవితలు తీసుకుని కళ్యాణ్ని మెచ్చుకుని, ఇంకా సార్ రేపు ఉదయం నుంచే ఈ కవితల్ని ఒక్కొక్కటి ఒక్కొక్క పత్రికలో ప్రచురిస్తాం, మీకు చాలా గొప్ప పేరు వస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ని అతను మెచ్చుకుంటాడు. కళ్యాణ్ కూడా ఆ మాటలకి చాలా సంతోషిస్తూ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు కూడా ట్రైనింగ్ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. అదే టైంలో వాళ్ళ వీధి చివర కొంతమంది నలుగురు కుర్రవాళ్ళు అప్పుని చూసి ఎగతాళిగా మాట్లాడతారు. రేయ్ అప్పు వచ్చిందిరా. ఏ అప్పు, ఏంటి ఒక్కసారి కూడా మమ్మల్ని చూడకుండా అలా వెళ్ళిపోతున్నావు? అయినా ఇన్ని రోజుల నుంచి అబ్బాయిలాగా ప్యాంటు షర్టు వేసుకుని మాలోనే తిరుగుతుంటే నువ్వొక అమ్మాయివన్న సంగతే మేము మర్చిపోయాము. ఈ మధ్యనే తెలిసింది నువ్వు అమ్మాయివని. ఆ హోటల్లో వాడు ఎంత ఇచ్చాడని వాడితో వెళ్ళావు చూడు, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాం, మాతో కూడా రావచ్చు కదా ఒక్క రోజుకే అని చెప్పి ఇక వాళ్ళు అప్పుతో చాలా నీచంగా మాట్లాడతారు. దానికి బంటి, రేయ్ మా అక్కని తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని చెప్పి ఇక బంటి వాళ్ళ మీద అరుస్తుంటే, వచ్చాడ్రా పెద్ద హీరో, ఏంట్రా ఏంటి మమ్మల్ని చంపేస్తావా, రారా రా అని చెప్పి ఇక బంటిని చంప చెల్లు మనిపిస్తారు. అప్పు ఒక్క మాట కూడా మాట్లాడకుండా బంటిని పైకి లేపి, పదరా బంటి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి అప్పు వెళ్తూ ఉంటే, ఏ అప్పు ఏంటి మేమిచ్చే డబ్బు సరిపోదనుకుంటున్నావా, లేకపోతే మేం నిన్ను సుఖపెట్టలేమనుకుంటున్నావా? చెప్పప్పు, ఇదిగో నీకిష్టముంటే నలుగురం ఒక్కసారే వచ్చేస్తాం అని చెప్పి ఇక అప్పుతో చండాలంగా మాట్లాడుతుంటే ఇక అప్పు తట్టుకోలేక తన చేతిలో ఉన్న బ్యాగ్ని విసిరి కొడుతుంది. నలుగురిని కూడా పిచ్చ కొట్టుడు కొట్టి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో అనుకోకుండా అట్నుంచి కొంతమంది పోలీసులు వెళ్తూ అప్పు వాళ్ళని కొట్టడం చూస్తారు. ఇక పోలీసులు వాళ్ళని విడిపించి, ఏమా ఏం చేస్తున్నావమ్మా, ఆడపిల్ల వయ్యుండి ఇలా అబ్బాయిల్ని కొడుతున్నావేంటి అని అంటుంటే, సార్ వీళ్ళు చేసిన పనికి కొట్టడం కాదు చంపేయాలి అని చెప్పి ఇక అప్పు చాలా గట్టిగా అరుస్తుంది. అలా అరవడంతో, ఏంటమ్మా ఏంటి ఏం జరిగింది, రేయ్ లేవండ్రా, అసలు ఏంటి గొడవ అని అంటూ ఉంటే ఆ నలుగురు కుర్రోళ్ళు ఇక పోలీస్తో, సార్ ఈ అమ్మాయి అనుకోకుండా డాష్ ఇచ్చాను సార్, దాంతో చూడండి సార్ ఎలా కొట్టిందో, తల పగల కొట్టేసింది, చూడండి మా ఫ్రెండ్కి రక్తం ఎలా వస్తుందో అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్తో చెప్తుంటే ఆయన అనుకోకుండా డాష్ ఇచ్చారా, అమ్మాయిలకి డాష్ ఇవ్వడం ఏంటి, అసలు ఇక్కడ మీకేం పని అని చెప్పి పోలీస్ వాళ్ళని అరుస్తూ ఉంటే, సార్ అనుకోకుండా జరిగింది సార్, దానికి తనకి క్షమాపణ కూడా చెప్పాం, కానీ వినకుండా చూడండి సార్ ఎలా తల పగల కొట్టిందో, దీనికి బాగా పొగరు సార్, అంతకు ముందు కూడా ఇలాగే మా ఫ్రెండ్ని ఇలానే కొట్టింది, అప్పుడు కూడా దీని మీద కేసు ఫైల్ అయింది. ఇక వాళ్ళైతే అప్పు గురించి చెప్తుంటే ఇక ఇన్స్పెక్టర్ వాళ్ళనే తిడుతూ ఉంటాడు. ఏంటి సార్ తప్పు చేసింది తనైతే మమ్మల్ని తిడుతున్నారేంటి, చూడండి మేము ఎలా దెబ్బలతో ఉన్నామో అని చెప్పి ఇక ఆ కుర్రోళ్ళు అప్పు మీద కేసు పెడతారు. పోలీస్ కూడా ఏం ఆలోచించకుండా అప్పుని అరెస్ట్ చేస్తారు. ఇక కళ్యాణ్ అదే టైంలో అట్నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక బంటి పరుగులు తీస్తూ కళ్యాణ్ కారుకి అడ్డం పడతాడు. కళ్యాణ్ బంటిని చూసి, రే బంటి నువ్వా, ఏంటి ఇంత కంగారుగా ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, అది కళ్యాణ్ అక్కని అప్పు అక్కని పోలీసులు అరెస్ట్ చేశారు, ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి పిన్ని బాబాయ్కి చెప్పాలి అని అనడంతో, ఏమైంది బంటి, అసలు ఎందుకు అప్పుని అరెస్ట్ చేశారు అని అడగడంతో ఇక బంటి జరిగిందంతా కూడా కళ్యాణ్కి చెప్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ చాలా కోపంగా, ఎక్కడున్నారు వాళ్ళు అని అంటుంటే వాళ్ళు కూడా స్టేషన్లోనే ఉన్నారు కళ్యాణ్ అని ఇక బంటి చెబుతూ ఉంటే బంటిని తీసుకుని కళ్యాణ్ స్టేషన్కి అయితే వెళ్తాడు. అక్కడ ఉన్న నలుగురు కుర్రాలని చూసి చాలా ఆవేశంగా అక్కడే ఒక ఎస్ఐ దగ్గర లాఠీని తీసుకుని ఆ నలుగురు కుర్రోల్ని, ఎరా ఆడపిల్లని ర్యాగింగ్ చేస్తారా, అసలు మీరు మనుషులేనా, మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఆడపిల్ల స్వేచ్ఛగా బయట తిరగలేదు అని చెప్పి కళ్యాణ్ వాళ్ళని చడమడా కొడుతూ ఉంటే వాళ్ళకి అడ్డంగా వచ్చిన కానిస్టేబుల్స్ని కూడా కొట్టేస్తాడు. ఇక ఎస్ఐ కళ్యాణ్ని చేతుల్ని గట్టిగా పట్టుకుని, ఏయ్ ఎవరు నువ్వు, ఇలా స్టేషన్కి వచ్చి కొడుతున్నావేంటి, పైగా అడ్డొచ్చిన మా వాళ్ళ మీద చేసుకుంటావా నిన్ను అని చెప్పి వెంటనే కళ్యాణ్ని ఇంకా స్టేషన్లో పెడతాడు. ఇక అంతలో పక్కనే ఉన్న ఒక కానిస్టేబుల్, సార్ సార్ అతను పెద్ద business man, Swaraj group of company MD Raj గారి తమ్ముడు సార్, దుగ్గిరాల వారి సీతారామయ్య గారి మనవడు సార్, ఆయన్ని అరెస్ట్ చేస్తున్నారు, ఒక్కసారి ఆలోచించండి సార్ అని చెప్పి ఇక కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్పడంతో, ఏంటి రాజ్ సార్ వాళ్ళ తమ్ముడా, ఇతని వైఫ్ మొన్నే కదా కోర్టులో చాలా పెద్ద గొడవ చేసింది, తను ఇతనేనా అని అంటుంటే, అవును సార్ తను ఇతనే, ఒక్కసారి రాజ్ సార్కి ఫోన్ చేసి చెప్పండి సార్ కేసు ఫైల్ చేసే ముందు అని చెప్పి కానిస్టేబుల్ చెప్పడంతో ఇంకా ఎస్ఐ రాజ్కి ఫోన్ చేయాలి అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఆఫీస్కి వెళ్ళడం కోసం హడావుడిగా రెడీ అవుతూ ఉంటాడు. కావ్య రాజ్ని సరదాగా ఏదో ఒకటి అంటూ ఆట పట్టిస్తూ ఉంటుంది. అనుకోకుండా రాజ్కి ఫోన్ కాల్ రావడంతో ఇక రాజ్ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. ఆ ఫోన్ కాల్ చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అయ్యి, ఏంటి ఎస్ఐ నుంచి ఫోన్ వస్తుంది అని రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఎస్ఐ జరిగిందంతా కూడా ఇంకా రాజ్కి చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి కళ్యాణ్ స్టేషన్కి వచ్చి అంత గొడవ చేశాడా, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అవును సార్ ఆయన అప్పు అనే అమ్మాయి కోసం స్టేషన్కి వచ్చి చాలా పెద్ద గొడవ చేశాడు అని చెప్పి ఇక జరిగిందంతా కూడా ఎస్ఐ కళ్యాణ్కి రాజ్కి చెప్పడంతో రాజ్ అదంతా విని నేను ఇప్పుడే వస్తున్నాను అని కాల్ కట్ చేస్తాడు. పక్కనే ఉన్న కావ్య, ఏంటండి ఎస్ఐ ఎందుకు ఫోన్ చేశాడు, అసలు కళ్యాణ్ ఎందుకు స్టేషన్కి వెళ్ళాడు, చెప్పండి ఏం జరిగింది అని అనడంతో ఇంకా జరిగిందంతా రాజ్ కావ్యకి చెబుతూ ఉంటాడు. ఇదంతా కూడా దొంగచాటుగా రుద్రాని వినేస్తుంది. ఓ అయితే ఆ అప్పు వల్ల మన కళ్యాణ్ ఇంకొకసారి స్టేషన్లో కూర్చున్నాడనమాట, ఈ విషయాన్ని ఇప్పుడే ధాన్యలక్ష్మికి చెప్పేయాలి అని చెప్పి రుద్రాని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ అయితే కావ్యని తీసుకుని ఇక స్టేషన్కి బయలుదేరతాడు. స్టేషన్లో కళ్యాణి చూసిన రాజ్, రే కళ్యాణ్ ఏంట్రా ఇదంతా, ఎందుకు ఇలా చేసావు అని అంటుంటే, అన్నయ్య అసలు వీళ్ళని షూట్ చేసి పడేయాలి, గన్ను ఎక్కడుంది, వీళ్ళని ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి కళ్యాణ్ చాలా ఆవేశంగా ఆ రౌడీల మీదకి వెళ్తూ ఉంటే ఇక కళ్యాణ్ మాటలకి కావ్య రాజులిద్దరూ కూడా కళ్యాణ్ని ఆపుతూ ఉంటారు. జరిగిందంతా తెలుసుకుని రాజ్ ఆ నలుగురిని చెంప చెల్లు మనిపిస్తాడు. అలాగే అప్పు దగ్గరకొచ్చి, అప్పు ఎందుకు ఇలా చేసావు, ఏదన్నా ఉంటే మాతో చెప్పాల్సింది, మేం చూసుకునేవాళ్ళం, ఇలా ఎందుకు చేసావు అని చెప్పి అప్పుకి కూడా నాలుగు చీవాట్లు పెట్టి ఎస్ఐతో మాట్లాడతారు. ఇక ఆ నలుగురు కుర్రాళ్ళు చేసిన తప్పుకి క్షమాపణలు అడిగి ఇక కేసుని వాపస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కళ్యాణ్ బయటికి వచ్చిన తర్వాత అప్పుతో, అప్పు నన్ను క్షమిస్తావా? ఇదంతా నా వల్లే కదా నువ్వు ఈరోజు ఇలా స్టేషన్లో నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించప్పు అని చెప్పి ఇక అప్పు చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి కనకం కృష్ణమూర్తి వస్తారు. చాలు బాబు చాలు, నీ వల్ల ఇప్పటికే నా కూతురు జీవితం నాశనమయ్యింది. ఈరోజు రోడ్డున పోయే ప్రతి ఒక్కడు చాలా నీచంగా మాట్లాడుకుంటారు. పెళ్లి చూపులకి వచ్చినవాడు అప్పు గురించి ఎంత నీచంగా మాట్లాడాడో వింటే నీ గుండె ముక్కలైపోతుంది. ఇదంతా ఎవరి వల్ల? నీ వల్ల కాదా? నీ వల్ల నా కూతురు జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి కనకమైతే ఇక కళ్యాణ్ని చాలా గట్టిగా అడుగుతుంది. పక్క నుంచి కావ్య, అమ్మ ఏంట ఆవేశం అని అంటూ ఉంటే, ఆపవే ఆపు, నీలాగా ప్రశాంతంగా ఉండడానికి నేనేమి నీలాగా లేనే ముగ్గురు ఆడపిల్లల తల్లిని, కూతురు జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ తట్టుకోలేనే తట్టుకోలేను. ఇప్పుడు దీనికి ఎవడు పెళ్లి చేసుకుంటాడు? ఇది బస్తీలో అడుగు పెడుతుంటేనే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ దాని మనసుని ఎంతలాగా గాయపరుస్తున్నారో తెలుసుకోగలుగుతాను. ఇదంతా ఎవరి వల్ల? ఇదిగో ఈయన వల్లే అని చెప్పి ఇక కళ్యాణ్ని చెడామడా తిడతారు. అదే టైంలో పోలీస్ స్టేషన్కి బయట ఒక చెట్టు కింద చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం మెడలో ఉన్న తాళిని తీసుకొచ్చి కళ్యాణ్ చాలా ఆవేశంగా పోలీస్ స్టేషన్ దగ్గరే ఇక అప్పు మెడలో తాళైతే కట్టేస్తాడు. ఒక్కసారిగా అప్పు మెడలో తాళిని చూసి కనకం, కృష్ణమూర్తి, కావ్య, రాజ్ నలుగురు కూడా షాక్ అయిపోతారు. ఆంటీ, మీరు అన్నారు కదా అప్పుని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని, ఇప్పుడు చెప్తున్నాను, అప్పు ఈ రోజు నుంచి నా భార్య. అప్పుని ఇక ఎవరు ఏమీ అనలేరు, అర్థమవుతుందా అని చెప్పి ఇక కళ్యాణ్ కనకం, కృష్ణమూర్తి ఇక కావ్యరాజులకి చెప్పడంతో ఒక్కసారిగా అప్పుకైతే ఏమీ అర్థం కాదు. ఇక వీళ్ళు షాకింగ్లోనే ఉండిపోతారు. ఇక ఇంటి దగ్గర రుద్రాణి అయితే జరిగిందంతా కూడా ధాన్యలక్ష్మికి చెప్తుంది. ధాన్యలక్ష్మి ఇంట్లో నానా గొడవ చేస్తుంటుంది. ప్రకాశంతో, నాకు తెలుసండి, నాకు తెలుసు, ఆ కనకం కుటుంబం నా కొడుకుని మనశ్శాంతిగా ఉండనివ్వదని నాకు తెలుసు. చూశారుగా ఇప్పుడు ఆ అప్పు మూలాన కళ్యాణ్ స్టేషన్లో ఉన్నాడంట. ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉందో. ఇప్పటికే అనామిక వల్ల మనశ్శాంతి లేకుండా పోయింది. ఇప్పుడు కొత్తగా ఈ అప్పు మళ్ళీ కళ్యాణ్ మనసుని ముక్కలు చేసేస్తుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుండగానే కళ్యాణ్ అప్పుని తీసుకుని ఇంట్లోకి అడుగు పెడతాడు. ఒక్కసారిగా అప్పు కళ్యాణ్లను చూసిన ఈ కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక అపర్ణ అయితే ఆగండి, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక జరిగిందంతా కూడా రాజ్ చెప్పబోతూ ఉంటే ధాన్యలక్ష్మి మాత్రం అస్సలు ఊరుకోదు. నాకు తెలుసు ఇలా జరుగుతుందని నాకు తెలుసు, అందుకే కదా నా కోడలికి కొడుక్కి విడాకులు అయ్యేలా చేసింది. ఇదంతా నీ ట్రైనింగే కదా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ముగ్గురక్క చెల్లెలు డబ్బున్న వాళ్ళని బాగానే వల వేసి పట్టారు, ఈ ఇంటికి కోడళ్ళయ్యారు. ఇక కనకం ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే కనకంతో మాట్లాడుతుంటే కనకం, అమ్మ ధాన్యలక్ష్మి గారు, నేనేమి ఏరి కోరి నా కూతుర్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేయలేదు. మీ అబ్బాయే అందరి ముందు బలవంతంగా నా కూతురు అప్పు మెడలో తాళి కట్టాడు అని చెప్పి ధాన్యలక్ష్మి మాటలకి కనకం కూడా ఊరుకోకుండా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇలా చాలాసేపు వాదించుకుంటూ ఉంటారు. రాజ్ గట్టిగా అరిచి, ఆపండి ఆపండి, ఎలాగో మనం కళ్యాణ్కి ఇంకొక పెళ్లి చెయ్యాలి అనుకున్నాము, కానీ కళ్యాణ్ వల్ల అప్పు జీవితం నాశనమైందని వాడి మనసు ఎంతో బాధపడుతుంది. అందుకే వాడు అప్పు విషయంలో ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాడు. అప్పు కూడా ఒక ఆడపిల్లే, తన వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వడం వాడు చూడలేకపోయాడు. అందుకే అప్పు విషయంలో వాడు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాడు. అది కళ్యాణ్ ఇష్టం. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టేస్తారా అని రాజ్ గట్టిగా ఇంట్లో అరవడంతో అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇక కళ్యాణ్ అయితే, చూడండి, నా వల్ల తన జీవితం నాశనమైపోయింది. తనని నలుగురు నాలుగు రకాలుగా దుమ్మెత్తి పోస్తుంటే అవి వింటూ చూస్తూ తట్టుకోలేను. అందుకే ఎవరి వల్ల నా వల్లే తన జీవితం నాశనమైంది కాబట్టి నా వల్లే తనకి జీవితాన్ని ఇవ్వాలి అనుకున్నాను. అందుకే అప్పు మెడలో తాళి కట్టాను. చూడండి, ఈ రోజు నుంచి మీ అందరికీ ఇష్టం ఉన్నా లేకపోయినా అప్పు నా భార్య అని చెప్పి తన భుజం మీద చెయ్యి వేసి కళ్యాణ్ దగ్గరికి లాక్కుంటాడు. అప్పుకైతే ఏమీ అర్థం కాదు. ఒక విధంగా స్వప్న అయితే చాలా సంతోషిస్తుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో